గ్లోబల్ స్టార్ రాంచరణ్ హీరోగా ఉప్పెన మూవీ డైరెక్టర్ సానా బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న RC sixteen మూవీకి రోజు రోజుకి హైప్ అయితే పెరుగుతుంది. ఈ మూవీ స్టోరీ ఏంటి, అలాగే రాంచరణ్ ఈ మూవీలో ఏ గెటప్లో కనబడబోతున్నాడు అనే ప్రశ్నలు ఈ మూవీ గురించి చాలా ఉన్నాయి. రీసెంట్గా ఈ మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ చేశారంట. కాగా R C sixteen movie poster release అప్పుడు మూవీ డైరెక్టర్ బుచ్చిబాబు గారు ప్రెస్ మీట్లో ఈ మూవీ స్టోరీ లైన్ గురించి ఒక మాట చెప్పారు. ఈ మూవీ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో ఉంటుంది అని. కానీ ఏ స్పోర్ట్స్ అనేది క్లియర్గా చెప్పలేదు. కాగా ఈ మూవీకి డిఓపీగా పనిచేస్తున్న రత్నవెల్ గారు మూవీ స్టోరీకి సంబంధించి చిన్న హింట్ అయితే ఇచ్చారు. R C sixteen movie start అయినప్పుడు అందరూ ఈ మూవీని కోడి రామ్మూర్తి జీవిత కథ ఆధారంగా తీస్తున్నారని అనుకున్నారు. కానీ కట్ చేస్తే ఈ మూవీ స్టోరీ అది కాదు అని డైరెక్టర్ చెప్పడం జరిగింది. కాగా డిఓపి రత్నవెల్ గారు ఇచ్చిన హింట్ ప్రకారం రాత్రుళ్ళు shooting, flood lights, power cricket, విచిత్రమైన కోణాలు అని ఆయన ట్వీట్ చేశారు. దీన్ని బట్టి చూస్తే రెండు ఊళ్ల మధ్య జరిగే క్రికెట్ ఆధారంగా మూవీ కథ ఉంటుందని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. కాగా రీసెంట్గా వచ్చిన గేమ్ చేంజర్ మూవీతో రామ్ చరణ్ కి పెద్ద ఫ్లాప్ అయితే దక్కింది. RC sixteen మూవీతో అయినా మంచి హిట్ రావాలని కోరుకుందాం.